Very good. It's nice feast for me. Sweet girl, take it.
ఈ ప్రోగ్రాం ఒప్పుకుంది మేము వెయ్యి రూపాయలకే.
ఏమిటి మీ ఆటాపాటకు మెచ్చి మా అబ్బాయి గారు మీ మీదకి డబ్బు విసిరితే అదే డబ్బును ఆయన మీదకు విసురుతారా? ఎంత పొగరు!
పొగరు కాదు, ఆత్మాభిమానం.
వాట్?
అవును, డబ్బును లెక్క లేకుండా పారేసుకోవటం మీకు తెలుసు, డబ్బు లెక్క ప్రకారమే తీసుకోవటం మాకు తెలుసు. పదండి.
ఏమిటో చెప్పండి. ఏమిటి, నేనా ఫ్యాక్టరీకా? No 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 no, it's hell for me. ఆ లేబర్ జనం మధ్య తిరగాలంటే నాకు పరమ అసహ్యం. అమెరికాలో హాయిగా ఆడుతూ పాడుతూ పెరిగిన నన్ను ఆ హెల్లోకి దించకండి. అవన్నీ మీరే చూసుకోండి. బై the by manager గారు, ball room dances, night clubs అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి. Definitely I will participate. Okay,
అది అది పిస్టేజీ. విన్నారా విన్నారా ఆ మాటల్లో ఎంత పిస్టేజ్ ఉట్టిపడుతుందో? గుడ్ మార్నింగ్ రాజశేఖరం బాబు.
good morning. ఎవరు?
మనకి వాళ్ళకి పెద్ద కనెక్షన్ ఉందండి.
వ్యాపారంలోనే కాదు, వ్యవహారంలో కూడా మన పిస్టేజ్కి తగ్గట్టు కనెక్షన్ ఉండాలండి. అందుకే నేను ఈవేళ పార్టీ ఏర్పాటు చేశాను. అరేంజ్మెంట్స్ అన్నీ మన పిస్టేజ్కి తగ్గట్లే ఉండాలండి. అందుకే నా డాటర్ సారీ నా డాటర్ మాధవి బిఏ స్వయంగా మిమ్మల్ని ఇన్విటేషన్ చేయడానికి వచ్చింది.
Invitation? What do you mean?
Yes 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 ఏంటి?
To invite you.
నందివర్ధనమ్మ గారు, బాబు మేము తప్పకుండా వస్తాం. ఎన్ని గంటలకి?
Shut up. నువ్వు రావడం ఏమిటి? ఆయావి ఆయాలా ఉండు. హద్దు మీరు మళ్ళీ నా ముందు ఎప్పుడైనా మాట్లాడావంటే చర్మం ఒలుస్తాను, జాగ్రత్త. కుక్కలా పడుండు లోపలికి. Oh, I'm sorry Miss Madhavi, మీ పార్టీకి నేను తప్పకుండా వస్తాను.
అలాగే.
Thank you.
Thank you Babu, thank you.
వచ్చే
బాయ్.
Okay okay.
ఒరే ఒరే కుటుంబం, ఈ పార్టీకి నువ్వు తప్పకుండా రావాలి.
వస్తాను రా.
రాకపోయావనుకో. రే, ఆ రూపాయి ఎవరిది? తీ.
అమ్మో నేను వంగను, నువ్వు వంగుంటే ఏం చేస్తావో నాకు తెలుసు.
ఒరే ఒరే, పొద్దుటి నుంచి ఎవరు దొరకలేదురా.
ఎదవ బుద్ధి, ఎదవ బుద్ధి, ఎదవ బుద్ధి ఇంకా పోలేదురా నీకు, ఎదవ బుద్ధి.
నా కోసం ఒకసారి వంగరా Please please. నేను అంత బరులేనురా.
నేను వంగను, నేను వంగను, నేను వంగను, నేను వంగను.
రే నన్ను మోయొచ్చురా నువ్వు. రే బ్రతిమాలుతున్నాను రా. రే ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి.
నేను పో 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 పో.
అయ్యో, నమస్తే.
హలో.
హలో
హలో.
రండి. రాలే.
మీ సంగతి తర్వాత చెప్తాను. Welcome big ladies, small ladies, all round ladies and standing gentlemen, sitting gentlemen. ఈ రోజు అంటే టుడే చాలా చాలా హ్యాపీ డే. ఎందుకంటే ఫారెన్ రిటర్న్ మిస్టర్ రాజశేఖరం గారికి మా పిస్టేజ్కి తగ్గట్లుగా వారి పిస్టేజ్కి తగేటట్లుగా ఈ పార్టీ ఇవ్వడానికి ఒక ముఖ్య కారణం ఉంది. అది మిస్టర్ రాజశేఖరం ఒప్పుకుంటే నా ఒక్కగానొక్క డాటరు మాధవి బిఏని వారికిచ్చి వెడ్డింగ్ చేయాలని.
ఓ, నువ్వు ఇక్కడున్నావా? Miss Madhavi, please have it.
No thanks, అలవాట్లేదు.
<laughs> లేని అలవాటు చేసుకోవడంలోనే లేడీస్ కల్చర్ పెరిగేది. ఇదే అమెరికాలో అయితే ఇలాంటి పార్టీల్లో ఆడవాళ్ళు ఆల్కహాల్లో స్నానం చేస్తారు.
ఇక్కడ మన వాళ్లకు మందు తాగిన తర్వాతనే స్నానం చేయించాలి.
ఏ
అప్పుడే మత్తు దిగి మనిషి అవుతాడు.
<laughs> బాగా చెప్తారే
సుమారుగా చెప్తానులేండి.
మిస్ మాధవి. పోనీ మ్యారేజ్ అయ్యాక అలవాటు చేసుకో.
అయితే అప్పుడు ఆలోచిస్తాను.
Okay, cheers.
తీసుకోండి, నాకు కూల్ డ్రింక్స్ చాలు.
ఏ ఓ, మీరు ఇండియన్ లేడీయా? Don't feel shy. Darling, darling, hello darling. నలుగురిలో కిస్ ఇవ్వడానికి సిగ్గడ్డొచ్చి ఈ రూమ్ లో చేరావా? Very good, very good. నీకో సంగతి తెలుసో లేదో, బాల్ రూమ్ డాన్సులు పెట్టడంలో ఉన్న ఉద్దేశమే ఇది. కళ్ళు కళ్ళు కలుపుకునేలా తాగాలి, ఒళ్ళు ఒళ్ళు రాసుకునేలా ఆడాలి. కిక్ రాగానే కిస్సుల కోసం గదిలో చేరాలి. తర్వాత Madhavi,
Don't touch me. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులంటే నాకు అసహ్యం. Please go out.
no, I like you, I love you, I marry you, I promise I marry you.
Get out. I said get out.
What? అమెరికాలో నా కన్నుపడ్డ ఏ ఆడది నన్ను కాదనలేదు. This is the first time, that in India. It's an insult to me, great insult.
Don't play with my life.
I do play, I do play, I have got every right to play.
Leave me, leave me alone.
మీలాంటి వాళ్ళు ఇలాంటి చోటుకి రాకూడదు. రండి.
నిన్ను నిన్ను అరే ఏమిటండి చూస్తారేమిటండి? వెళ్ళి పట్టుకోండి, పట్టుకోండి.
నేను పోయానంటే నన్ను కొడతారు, నువ్వు పోయావంటే నేను ముండ మోస్తారు.
నేను పోతానండి.
ఇదే మా బంగ్లా, లోపలికి రండి.
ఇప్పుడు కాదులే, పొద్దుపోయింది, మరోసారి వస్తాను.
ఆ మరోసారి రేపే కావచ్చుగా.
అలాగే, తప్పకుండా వస్తాను.
అయితే రేపు సాయంత్రం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
మాధవి, అంత గొప్పవాడైన రాజశేఖరం ముందు నన్ను ఎంత కించపరిచేవి. మర్యాదగా వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పుకో.
మమ్మీ, ఇంకెప్పుడు వాడి మాట నా దగ్గర ఎత్తొద్దు. ఎత్తితే నీ మర్యాద కూడా దక్కదు.
అయ్యో అయ్యో అయ్యో, నా పిస్టేజ్ పోయింది, నా పిస్టేజ్ పోయింది, నా పిస్టేజ్ పోయిందండి.
ఆపవే, నీ ప్రెస్టీజ్ ఎక్కడికి పోలేదు, నా పాకెట్లో ఉంది.
ఏమిటండి అది?
చాలీ చాలని చీర కట్టుకుని నాలుగు రోడ్ల జంక్షన్ లో కూర్చొని నాటు సారా అమ్ముకునే నాగమ్మ ఫోటో
ఏమండి, అదెవరికి చూపించకండి, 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 చూపించుకోండి.
చూపిస్తాను, చూపిస్తాను, చూపిస్తాను.